ఒక పని అనుకుంటే
ఏ పని అనుకుంటావు? ఒక పని చెప్పు నువ్వు. ఏదన్నా ఒక పని, నీకు ఇష్టమైన పని.
ఆర్మీ Army sir.
ఆ? ఆర్మీలో, వెరీ గుడ్. ఆర్మీలో పనిచేసి నువ్వు 20-25 సంవత్సరాల సర్వీస్ ఉంటుంది అనుకుంటా. 20 ఇయర్స్ అది, 20 ఇయర్స్,
కొంచెం తగ్గించారు సార్, కొంచెం తగ్గించారు, 15కి వచ్చింది.
15 ఇయర్స్. 15 ఇయర్స్లో నీకు తల్లి, తండ్రి, భార్య, పిల్లలు ఎవ్వరిగా నీకు కంటికి కనబడకుండా దేశ సేవ చేయాలి. దేశ సేవ చేస్తే మన దేశంలోకి ఎవడైనా వచ్చిండనుకో, అప్పుడు ఎటువంటి కాంప్రమైజ్, నా ప్రాణం పోని అని నువ్వు తెగిస్తే అప్పుడు నువ్వు ఒక చరిత్ర సృష్టించిన వాడే. రైట్, మంచిగా ఉంది. నువ్వు ఆర్మీలో పోతాను అట్లా. ఇప్పుడు నువ్వు అన్నీ చెప్తా ఉంటే నీకు ఒక ఆలోచన వచ్చింది, చెప్పినావు, మంచి ఆలోచన. మనం ప్రతిదానికి అడ్డంగా తలకాయ ఊపినావు అనుకో, అట్లే ఉంటుంది. రైట్, నువ్వు రా. ఆ? విజేత, చరిత్ర, రైట్, గుడ్. చరిత్ర సృష్టిస్తావు. ఏ ఊర్లో? ఊర్లోనా, మండలంలోనా, లేకుంటే జిల్లాలోనా, రాష్ట్రంలోనా, దేశంలోనా? రాష్ట్రంలో చరిత్ర సృష్టిస్తావు. Very good. అబ్బా, విజేత, రైట్, విజేత, చరిత్ర, చరిత్ర సృష్టిస్తావు. చరిత్ర, విజేత, చరిత్ర, చరిత్ర, వెరీ గుడ్. హిస్టరీ క్రియేట్ చేస్తావు.
చరిత్ర.
చరిత్ర, రైట్, చరిత్ర.
చరిత్ర.
కానీ అట్లా ఉండాలా రేపు.